Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతుబంధు రైతులకి శుభవార్త. ఖాతాలోకి 15,000, ఇదే చివరి తేదీ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి 6 హామీలే ప్రధాన కారణం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు అనుగుణంగా ప్రభుత్వం ఏర్పాటైన తొలి రోజు నుంచి 6 హామీలను శ్రీకారం చుట్టారు. 6 గ్యారంటీలు మహాలక్ష్మి ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వం క్రమంగా 5 గ్యారంటీలు అమలు చేస్తుంది. కానీ ఆ 6వ హామీ ఉప పథకం రైతు భరోసా ద్వారా రైతులకు ఏడాదికి 15,000 ఇస్తామన్నారు. రైతులకు ఇచ్చే మూలధన సాయాన్ని లక్ష లక్షలకు పెంచుతామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఎకరానికి 15,000 ఇప్పుడు అమలు చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం రైతు బంధు ద్వారా ఎకరానికి 10,000 రైతు ఖాతాలోకి అందజేస్తున్నారు. ఇందుకోసం మరో 5,000 పెంచి రైతు ఖాతాలోకి 15,000 జమ చేస్తామని తెలంగాణ మాత్రం లోక్సభ ఎన్నికల ముగిసిన ఓట్ల లెక్కింపు వరకు కోడ్ అమల్లో ఉంది. కాబట్టి ఈ ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే డబ్బులు జమ చేస్తామని, వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా కింద ఎకరానికి 15,000 చేస్తామని ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటన చేసిండ్రు సంగతి తెలిసిందే. అయితే ఈసారి పెట్టుబడి సాయం అందరికీ కాకుండా పంటలు వేసిన రైతులకు మాత్రమే అందజేస్తామని చెప్పడం జరిగింది. రైతులకు ఈసారి రైతు భరోసా ఇవ్వనున్నారు. కానీ కౌలుదారు రైతులకు నుండి అఫిడవిట్ తీసుకోవాలని మరియు అలా చేసిన వారికి మాత్రమే వాగ్దానం చేసి డబ్బు వస్తుందని అన్ని పార్టీలతో పాటు రైతులకు రైతు సంఘాల అభిప్రాయాలు తీసుకొని శాసనసభలో రైతు సంఘాల చర్చిస్తామన్నారు. దీంతో పాటు రైతు రుణమాఫీ పథకాన్ని పటిష్టంగా అమలు 2 లక్షల రుణాలు మాఫీ చేయాలని సంకల్పంతో తమ ప్రభుత్వం ముందుందన్నారు. నిధులు సేకరణకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. పంట రుణాలు వాస్తవ లెక్కలను అందించాలని ఇప్పటికే బ్యాంకులను ఆదేశించి ఆ తర్వాత 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అవుతుందని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.